అందరికీ నమస్కారం. నిన్న ఒక వీడియో చాట్ నేను జనార్దన్ రావుతో వీడియో చాట్ చేశానని చెప్పేసి ఆ చాట్ రిలీజ్ చేసి చాలా మీడియాల్లో పాపం డిస్కషన్ పెట్టుకున్నారు. వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజెప్పాలనే ఉద్దేశంతో నా ఫోన్ ఎప్పుడైనా ఎక్కడైనా ఏ పరిస్థితుల్లో అయినా నేను జనార్దన్ రావుతో చాట్ చేశానని చెప్పేసి నిరూపిస్తే ఏ శిక్షకైనా సిద్ధంగా ఉన్నాడు ఈ jogi ramesh అని చెప్పేసి మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ నేను మీడియాతో మాట్లాడి రెండు రోజుల క్రితం మీడియాతో మాట్లాడా. నంబర్ వన్, సత్యశోధన పరీక్షకి, లై డిటెక్టర్ టెస్ట్కి నేను రెడీగా ఉన్నా, గౌరవ ముఖ్యమంత్రి chandrababu రెడీయా అని అడిగా. chandrababu Naidu కొడుకు లోకేష్ రెడీనా అని అడిగా. దానికి సమాధానం లేదు. నంబర్ టూ, నాకు కుటుంబం ఉంది, నాకు భార్య బిడ్డలు ఉన్నారు. నా భార్య బిడ్డలను తీసుకొని తిరుమల వెంకన్న దగ్గరికి వస్తాను. chandrababu Naidu, chandrababu Naidu భార్య, లోకేష్, లోకేష్ భార్య కుమారుడిని తీసుకొని తిరుమల వెంకన్న దగ్గరికి వచ్చి నేను నా భార్యా బిడ్డల మీద ప్రమాణం చేసి చెప్తా, నేను ఏ తప్పు చేయలేదని చెప్పేసి. chandrababu Naidu, లోకేష్ తిరుమల వెంకన్న సాక్షిగా jogi ramesh నకిలీ మద్యం కేసులో ఉన్నాడని చెప్పేసి ఒక మాట చెప్పమని చెప్పి చెప్పా. Number three, number two, number three, ఒకవేళ నేను అంత దూరం రాలేను, తిరుమల దాకా రావాలంటే నేను ముఖ్యమంత్రిని కదా అని చెప్పి అనుకోవచ్చు. మన అమ్మ బెజవాడ కనకదుర్గమ్మ దగ్గరికి రమ్మని చెప్పి అడిగా. నేను నా భార్య బిడ్డలతో వస్తా, అక్కడికి వచ్చి నేను ప్రమాణం చేస్తాను, నేనే తప్పు చేయలేదని. chandrababu నాయుడిని, chandrababu నాయుడు కుటుంబాన్ని, లోకేష్ని, లోకేష్ కుటుంబాన్ని అక్కడికి రమ్మనండి, jogi ramesh తప్పు చేశాడని చెప్పి చెప్పమనండి. లేదు నంబర్ ఫోర్, నేనేంటి తిరుమల రావటం ఏంటి, నేనేంటి కనకదుర్గమ్మ అమ్మవారి దగ్గర రావటం ఏంటి అని చెప్పేసి chandrababu నాయుడు లోకేష్ అనుకుంటే, నేనే మీడియా మిత్రులందరికీ చెప్తా ఉన్నా, chandrababu నాయుడు వినాలా, లోకేష్ వినాలా, తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూడా వినాలా. నేనే chandrababu నాయుడు ఇంటికి వస్తాను, నా భార్య పిల్లల్ని తీసుకొని వస్తాను, నేనే తప్పు చేయలేదని చెప్తా. chandrababu నాయుడు ఏం చేయొద్దు, భగవద్గీత, ఆ భగవద్గీత పెట్టి jogi ramesh నకిలీ మద్యం కేసులో పాత్రదాని ఒక్క మాట చెప్పమను. ఏ శిక్షకైనా jogi ramesh సిద్ధంగా ఉన్నాడు అని చెప్పేసి ఆ రోజు చెప్పా, ఈరోజు చెప్తా ఉన్నా. దానికి ఇంతవరకు రెండు రోజులు అయింది, సమాధానం లేదు. ఎంత దిగజారిపోయారు ఈ ప్రభుత్వం, ఎంత దిగజారిపోయాడు ఈ chandrababu నాయుడు. ఒక బలహీన వర్గాలకు సంబంధించిన జోగి రమేష్ని, ఒక గౌడ కుల కులంలో పుట్టిన జోగి రమేష్ని, వంగ వంగవీటి మోహన రంగా గారి అడుగులో అడుగు వేసిన ఒక జోగి రమేష్ని ఒక అక్రమ కేసులో నిర్బంధించాలా, జైల్లో పెట్టాలా, హింసించాలా? ఎంత కోరిక chandrababu నాయుడు నీకు? నీకు భార్య బిడ్డలు లేరు, ఉన్నారుగా. నీకు భార్య ఉంది, కొడుకు ఉన్నాడు, నీ మనవడు ఉన్నాడు, నీకు కుటుంబం ఉంది, నాకు కుటుంబం ఉంది. ఇంత దిగజారి ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఇంత దిగజారా? నీ బ్రతుకు కూడా ఒక బ్రతుకేనా అని అడుగుతా ఉన్నా. నలభై ఐదు సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పుకునే నువ్వు జనార్దన్ ఎవడు? మా ఇబ్రహీంపట్నం. మేం పుట్టింది ఎక్కడా? ఇబ్రహీంపట్నం. అంటే ఇబ్రహీంపట్నంలో నేను ఆ ఫ్యాక్టరీ మొత్తం కూడా చూపించి ఏ విధంగా తయారు చేస్తున్నారో చూపిస్తే, ఈ ప్రపంచానికి మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తే, అగైన్ తిరిగి నా మీద డైవర్షన్ పాలిటిక్స్ కదా నువ్వు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బదనామ చేయాలని చెప్పేసి ఎంతగా దిగజారిపోయావు. ఇది నీకు అసలు మనస్సాక్షి ఉందా? ఒక ముఖ్యమంత్రి స్థాయి చేసే వ్యక్తేనా నీకు తగునా? అదేమంటే కూటమి ప్రభుత్వాన్ని అంటే అప్రతిష్ట. కూటమి ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు ఎవడు చేశాడా? చంద్రబాబు నాయుడు మళ్ళీ కూటమిని కలుపుతా ఉన్నాడు. పవన్ కళ్యాణ్కి ఏమైనా సంబంధమా? పవన్ కళ్యాణ్ ఏమైనా వచ్చి నకిలీ మద్యం అంటే చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు తాబేదారులు, తెలుగుదేశం పార్టీ మొత్తం కూడా నకిలీ మద్యం తయారీ కేంద్రాలు, కుటీర పరిశ్రమ నడుపుతూ ఉంటే మళ్ళీ ఆయన కలుపుకోవాలా? బీజేపీ బీజేపీని కలుపుకోవాలా? మాధవ్ మాధవ్కి ఏమైనా సంబంధమా? ఎవరి సంబంధం? చంద్రబాబు నాయుడికే సంబంధం ఉంటుంది. తెలుగుదేశం పార్టీ క్లియర్గా కనపట్లేదా? నారావారి సారాన్ని ఏరులై పారిస్తున్న చంద్రబాబు నాయుడు నా మీద కక్ష, కుట్ర. నీ ఇంటి మీదకి వచ్చి, నీ ఇంటి దగ్గరికి ఎందుకు వచ్చా? నిరసన తెలియజేయడానికి వచ్చా. ఆ రోజు మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారిని కారు కూతలు కూస్తా ఉంటే అయ్యన్న పాత్రుడు అతనికి బుద్ధి చెప్పబోయా అని చెప్పేసి నీ దగ్గర నిరసన తెలియజేయడానికి వస్తే నా మీద దాడి చేసి ఆ రోజున నా మీద కేసులు పెట్టి మరలా అగైన్ జోగి రమేష్ని నిర్బంధించాలా, జోగి రమేష్ని అరెస్ట్ చేయాలా, జోగి రమేష్ని రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు జైల్లో పెట్టాలా? ఏమి రాక్షసానందం ఇదే.